సంక్రాంతి అనగానే నాకు ఒక కనెక్షన్ ఇది నాది మూడో సంక్రాంతి సారీ నాలుగో సంక్రాంతి ఎఫ్ టూ సర్లేరునే కవరు సంక్రాంతికి వస్తున్నప్పుడు నాలుగో సంక్రాంతి సో జనరల్గా ప్రెషర్ ఏదైనా ఉందా అని కొంతమంది అని అడిగితే నాకు ప్రెషర్ కంటే కాలేజీలోనో స్కూల్లోనో హాలిడేస్ ఇస్తే పండక్కి ఊరెళ్ళి ఇంట్లో అల్లరి చేసినట్టు ఆ ఫీలింగ్ ఉంటుంది సంక్రాంతి పండగానే థియేటర్స్కి వెళ్ళిపోయి మంచి ఒక ఫీల్ గుడ్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ తీసి ప్రేక్షకులందరినీ నవ్వించి వాళ్ళతో అల్లరి చేసే అంత ఒక ఒక స్పేస్లో ఫీల్ అవుతాను నేను సో అది ఎప్పుడు నాకు ఒక ఎనర్జీ సో దట్స్ వై సంక్రాంతి ఈజ్ ఆల్వేస్ స్పెషల్ ఇన్ మై కెరియర్ ఇది నా నైన్త్ ఫిలిం దాంట్లో ఆల్మోస్ట్ ఇది ఫోర్ సంక్రాంతి ఫిలిమ్స్ సో దట్ కనెక్షన్ ఉంది నాకు సంక్రాంతి తోటి అండ్ దిస్ సంక్రాంతి కూడా ఐఎమ్ గివింగ్ యూ ప్రామిస్ లాస్ట్ ఈ ఇయర్ సంక్రాంతికి మీరు ఎలా ఎంజాయ్ చేశారో అంతే ఎంజాయ్మెంట్ ఈసారి థియేటర్స్లో దొరకబోతుంది మీకు అండ్ చిరంజీవి లో ఉన్న ఒక ఫన్ టైమింగ్ ఏంటో మనం ఒక జనరేషన్స్ విట్నెస్ చేసింది అండ్ ఈ జనరేషన్కి ఒక అప్డేటెడ్ వెర్షన్తో చిరంజీవి గారు మీ ముందుకు రాబోతున్నారు చాలా చాలా వేరియేషన్స్ చాలా చాలా ఫన్ టైమింగ్స్ డ్యాన్స్లు ఫైట్లు అల్లరి చాలా చాలా బాగా కుదిరింది డెఫినెట్లీ ఇట్స్ గోయింగ్ టు బీ అ వెరీ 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 సూపర్ ఎంటర్టైనర్ ఫర్ ది సంక్రాంతి నేను నమ్ముతున్నాను అండ్ అండ్ ఈరోజు ఒక స్పెషల్ డే నాకు చాలా ఇష్టమైన హీరో నాకు చాలా వెరీ ఫ్రెండ్ అని చెప్పొచ్చు మెంటర్ అని చెప్పొచ్చు లేక గురువు అని చెప్పొచ్చు మా వెంకటేష్ గారు సో ఆయనకి ఈ స్టేజ్లో మా డేట్ అనౌన్స్మెంట్ రోజు ఆయన బర్త్డే రోజు జరుగుతుంది అండ్ ఈ సినిమాలో ఒక సూపర్ కామియో అంటామా ఒక గెస్ట్ అపెరెన్స్ అంటామా ఒక ట్వంటీ మినిట్స్ బ్లాక్ చేశారు ఆయన అండ్ చిరంజీవి గారితో పాటు ఉంటుంది అండ్ ఐ కెన్ టెల్ వన్ థింగ్ ఒక జనరేషన్ని ఒక ఊపు ఊపిన స్టార్స్ ఇద్దరు చిరంజీవి గారు వెంకటేష్ గారు ఒక దశాబ్దాలుగా మనం వాళ్ళని చూస్తూ వస్తున్నాం అలాంటి ఆ ఇద్దరిని ఒక్క ఫ్రేమ్లో చూడాలనేది సినీ ప్రేక్షకులకు కానీ మూవీ లవర్స్ అందరు కానీ ఒక చిన్న డ్రీమ్ ఉంటుంది సో ఆ నలుగురు హీరోలు చిరంజీవి గారు బాలకృష్ణ గారు నాగార్జున గారు వెంకటేష్ ఈ నలుగురు హీరోలు ఒక ఫోర్ పిల్లర్స్ లాగా ఉన్నారు మా ఇండస్ట్రీకి అందులో ఏ ఇద్దరైనా కలిసి కనిపిస్తే బాగుండని ఒక డ్రీమ్ ఎప్పుడు ఉంటుంది ఆడియన్స్కి సో అలాంటిది అవకాశం నాకు దొరికింది ఈ సినిమాలో అండ్ చిరంజీవి గారు వెంకటేష్ గారు మిమ్మల్ని ఎలా ఎంటర్టైన్ చేయబోతున్నారు అనేది మాత్రం ఐమ్ వెరీ ఎక్సైటెడ్ టు షో మీకు చూపించడానికి అండ్ థ్యాంక్స్ వెంకటేష్ గారు అండ్ మాకు ఈ సినిమాలో మీరు వచ్చి చేసినందుకు అండ్ మెనీ మెనీ మోర్ హ్యాపీడెన్స్ ఆఫ్ ది డే అండ్ హోప్ యుల్ గెట్ మోర్ మోర్ సక్సెస్ ఇన్ ఫ్యూచర్ ఆల్సో అండ్ ఇప్పటికింతే అండ్